మా యొక్క D6 news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
నవీన్ గారికి స్వాగతం, సుస్వాగతం.
శేఖర్, శేఖర్.
జగనయ్య గారు, బీజేపీ కార్యవర్గ సభ్యులు, పూలమాల వేయవలసిందిగా కోరుచున్నాము. కోరుట్ల శాసనసభ్యులు కల్వకుంట్ల సంజయ్ గారికి స్వాగతం, సుస్వాగతం.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్! డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్! వర్ధిల్లాలి భారత రాజ్యాంగం! వర్ధిల్లాలి భారత రాజ్యాంగం! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్!
అంబేద్కర్ గారికి ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అందరూ కూడా
అటు కూర్చోవాలి, నిలబడాల్సిందిగా కోరుతున్నాం. మధ్య నిలబడేసరికి వెనక ఎవరికి ఏం కనబడుతుంది. ఇక్కడ చిన్న ఊరు, ఇక్కడ ప్లేస్ కొంచెం కన్వీనియంట్ లేకపోవచ్చు. ఇది మన కార్యక్రమం, మన అందరి కార్యక్రమం కాబట్టి అందరం కొంచెం ఓపికగా మనం మనం ఇక్కడ అంతా సెట్ చేసుకో.
అన్న, గట్టిగా, అందరికి ఆకలి అవుతుందని తెలుసు, భోజన వ్యవస్థ కూడా ఉంది. మన అన్నలు తమ్ముళ్ళు అందరూ, కేశాపూర్ సంబంధించిన అన్నదమ్ముళ్ళు మన కోసం మనకు భోజనం పెట్టి పంపిస్తారు. అందుకే గట్టిగా గట్టిగా స్మరించుకుంటూ జై భీమ్. వినబడతలేదన్నా గట్టిగా. పార్టీలకి సంబంధం లేదు, ఇది ప్రోటోకాల్కి సంబంధం లేదు. అన్న చెప్పినట్టు గంగాధర్ అన్న పాటకి అందరికీ, నాకైతే అసలు ఎంత మంచిగా అనిపించిందంటే, అందుకే ఒక్కసారి గట్టిగా జై భీమ్. ఇక్కడ ఈరోజు కేశాపురానికి విచ్చేసిన నా సోదరి సోదరిమణులకు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భక్తులకు అందరికీ నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. అన్న, సమానత్వం, అలాగే సంఘ సంస్కరణకు మరియు మానవత్వ విలువలకు ఏదైనా చిరునామా ఉందంటే అది మన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అని తెలియజేస్తున్నాను అన్న.
ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్యం ఏదైనా ఉందంటే అది భారతదేశం. ఆ ప్రజాస్వామ్యాన్ని మనకు అందించిన గొప్ప యోధుడు మన బాబాసాహెబ్ అంబేద్కర్ అన్న. మీరు చూస్తే ఈరోజు తను రాసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగానికి శిల్పిగా ఉన్న యోధుల్ని మనం రోజు స్మరించుకోవాలని తెలియజేస్తున్నాను. అలాగే తను 75 సంవత్సరాల కింద దేశ అభివృద్ధికి ఎలా ఉండాలో అని మార్గదర్శనం చూపించిన గొప్ప యోధుడు మన బాబాసాహెబ్ అంబేద్కర్ అన్న. ఈ రోజు మనం మా జక్రన్న చెప్పినట్టు ప్రపంచమంతా కూలిపోతున్నా కానీ మన దేశం ఒక్క తాటిపై కులమత భేదాలు లేకుండా ముందుకు సాగుతుందంటే దానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ అన్న. ఇవాళ చూస్తే అన్న చెప్పినట్టు, గంగాధర్ అన్న చెప్పినట్టు పార్లమెంట్ నుంచి పంచాయతీ ఆఫీస్ దాకా ఇవాళ మనం నడిపించుకుంటున్నామంటే దానికి ఆ పెద్ద మనిషి ఆశీర్వాదం వల్లనే అని తెలియజేస్తున్నాను. ఆ పెద్ద మనిషి ఇచ్చిన రాజ్యాంగం వల్లనే అని తెలియజేస్తున్నాను. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కన్న కలలు ఏంటిదని మనం ఒక్కసారి గుర్తు తెచ్చుకోవాలని. సమానత్వం, సమాఖ్య విలువలతో ప్రపంచంలో శక్తివంతమైన రాజ్యాంగం మనది కావాలి అనే కలలు మనం నిజం చేసుకోవాలన్న. తను కన్న కలలని మనం నిజం చేసుకోవాలంటే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కళ్ళు మతం లేకుండా, కులం లేకుండా అందరం ముందుకు అడుగేయాలని తెలియజేస్తున్నాను. ఈ వేదిక సందర్భంగా ఒకటి తెలియజేస్తున్నానన్న. ఈరోజు తన స్ఫూర్తితోనే, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్ఫూర్తితోనే మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా ప్రయాస్ అని చెప్పేసి భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్తున్నాడన్న. అందరం సమానులని చెప్పేసి ఈ రోజు నరేంద్ర మోడీ గారు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో భారతదేశాన్ని ముందుకు నడిపిస్తున్నారన్న. వికసిత్ భారత్ కోసం మనం అందరం పాటుపడుతున్నామని తెలియజేస్తున్నామన్న. నేను ఒకటి యువతకి, ఇక్కడ ఉన్న యువత, చాలా మంది యువత వచ్చిండ్రు, అంబేద్కర్ ఫాలోవర్స్ అందరికీ మళ్ళొక్కసారి గుర్తు చేస్తున్నా అన్న. అన్నగారు చెప్పినట్టు there is no protocol, ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు సమానం అన్న.
ఈడ ఎవరు డబ్బు ఉంది, డబ్బు లేదు, ఈ కులం, ఆ కులం, ఆ మతం, ఈ మతం ఏమీ లేదన్న, అందరం సమానులే. ఈ యొక్క వేదికలో గొప్పతనం ఏంటంటే పైన ఎవరు లేరన్న, ఎందుకంటే సమానంగా అందరం కిందనే కూర్చున్నామన్న, అది ఈ గొప్పతనం. ఎవరు దానికోసం కేశాపూర్ అంబేద్కర్ యువజన సంఘానికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నానన్న. అందరం సమానంలో అయినప్పుడే దేశం అభివృద్ధి చెందుతుందన్న. ఇక్కడ ఉన్న యువతకి నేను ఒక్కసారి గుర్తు చేస్తున్నా, అంబేద్కర్ గారు ఇప్పుడు మనం ఇంతకు ముందు కోరుట్లలో మా ఎమ్మెల్యే గారు చెప్పినారు, ఇక్కడ ఉన్న ఏమని చెప్పినారు, ఇట్లా జయంతులు రాగానే అందరం పూల దండ వేస్తున్నాం, జై భీమ్ అంటున్నాం, ఎవరి జాగాలో వెళ్ళిపోతున్నాం, మళ్ళా సంవత్సరం అయితే మళ్ళా కదే. అది పక్కన పెట్టి యువతకి ఇప్పుడు అయిపోయిన వాళ్ళ పని పక్కన పెడదాం. యువత అందరూ ఖచ్చితంగా ఒక్క తాటికై నిలబడి ఒకరికొకరు దేశ అభివృద్ధిలో ఖచ్చితంగా అందరూ పాల్గొవాలని తెలియజేస్తున్నా.
కాంగ్రెస్ సీనియర్ నాయకులు
అన్న,
కాంగ్రెస్ సీనియర్ నాయకులు జువ్వాడి కృష్ణారావు గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. పూలమాల సమర్పించి రండి సార్. ఓకే.
సో యువత ఒక మూడు విషయాలు అంబేద్కర్ గారి జీవితంలో నుంచి నేర్చుకోవాలని తెలియజేస్తున్నాను అన్న. అదేంటిది? ఇక్కడ ఉన్న యువత అందరు చేయలేకుండా, what are you supposed to learn from the life of Doctor B.R. Ambedkar? విద్య అనేది చాలా ఇంపార్టెంట్. విద్య అనేది
రండి, ముందుకు రండి.
No, no, మీరు రండి.